First ever factory outlet Mukunda Jewellery అన్ని బ్రాంచ్లలో క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ సందర్భంగా ఎన్నో ఆఫర్లు. త్వరలో జూబ్లీ హిల్స్ బ్రాంచ్ ప్రారంభం.
Welcome to Telugu Popular T V. ఇప్పుడు మనతోటి ఆస్ట్రేలియా నుంచి హ్యూమనిస్ట్ babu gogineni గారు ఉన్నారు. నమస్కారం బాబు గారు.
నమస్కారం అండి.
సార్, బాబు గారు, ఇప్పుడు యాక్టర్ శివాజీ హీరోయిన్ల మీద కొన్ని కాంట్రవర్షియల్ కామెంట్స్ చేశారు. ఏ కామెంట్స్ చేశారు అనేది అంత లోతుగా చెప్పడానికి కూడా బాగోదు, కానీ వాళ్ళ డ్రెస్సింగ్ మీద కామెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు కాంట్రవర్సీ అవుతుంది. మీరు ఆ వీడియో చూసారా? ఆయన ఏం మాట్లాడారో దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
విన్నానండి. చాలా స్టూపిడ్ ఫెలో, స్టూపిడ్ మాటలు. దాంట్లో అనుమానం లేదు. అసలు ఈయనకి ఏంటండి పని? కాకపోతే నాకు భయమేస్తున్న విషయం ఏంటంటే, ఇతను ఇట్లా మాట్లాడాడనే కాదు. ఇతను మొదటివాడు కాదు ఈ తెలుగు సినిమాల్లో. ఆహ్, ఇప్పుడు నందమూరి బాలకృష్ణ, పద్మవిభూషణ్ బాలకృష్ణ స్టేజ్ ఎక్కి ఏం మాట్లాడాడో మనకు తెలుసు. పద్మశ్రీ పుచ్చుకుని గర్వంగా కూర్చుని పీఠం ఎక్కి మాట్లాడే గరికపాటి ఏం మాట్లాడాడో మనకు తెలుసు. ఆడవాళ్ళ గురించి, వాళ్ళ బిగుతులు, వాళ్ళ శరీర అవయవాలు వీటన్నిటి గురించి. ఈ పబ్లిక్ లైఫ్‌లో ఆడవారి పట్ల ఒక నీచమైన భావన ఉన్నవాళ్లే మగవాళ్ళు మనకెక్కువ కనిపిస్తూ ఉన్నారు. ముఖ్యంగా సినిమా రంగంలో. ఇప్పుడు అది చిరంజీవి సినిమాలు కావచ్చు. అత్తగారు కనిపిస్తే చిరంజీవిని ఆపడానికి ఎవడు లేడే? ఆ మాటలేంటి? ఆ కామెంట్‌లేంటి? pawan kalyan జల్సా సినిమాలో ఆడవాళ్ళని ఎప్పుడు రేప్ చేయాలో చెప్పాడు కదండీ! ఎట్టా చేయాలో చెప్పాడు కదండీ! ఆ! That dirty fellow అతని గురూజీ అంటారంట. త్రివిక్రమ్ అనే శ్రీనివాసు అతను రాశాడు కదా డైలాగులు. తిట్టాలి కదా వీళ్ళని. తిట్టడంతో ఆపకుండా కేసులు పెట్టాలి కదా! పెట్టలేదు. సో, ఈ విచ్చలవిడితనం ఈ స్టూపిడ్ ఫెలోతో స్టార్ట్ కాలేదు. ఇదొక కల్చర్‌గా, ఒక టాక్సిక్ కల్చర్‌గా ఉంది. నేనేమంటున్నా అంటే, ఇది మనకి తెలిసిన విషయమే. నాకు భయం ఎక్కడేస్తుందంటే, ఆ మీటింగ్‌లో అంతమంది ఆడవాళ్ళున్నారు. ఒక్కళ్ళు కూడా మాట్లాడలేదు ఆడవాళ్ళు. మేము బిగ్ బాస్ షోలో ఉన్నప్పుడు దాంట్లో కనీసం ముగ్గురు ఆడవాళ్ళు మమ్మల్ని ఫలానా కాంటెస్టెంటు ఇన్‌అప్రోప్రియేట్‌గా తాకాడు అని చెప్పారు. నాకు మీ పేరు చెప్పే హక్కు ఉండదు. మీరు ఒకసారి వచ్చి కెమెరా ముందు మాట్లాడండి. మిమ్మల్ని మీరు ఐడెంటిఫై చేసుకోండి. నేను అది ఎక్కడి దాకా తీసుకెళ్లాలో అక్కడి దాకా తీసుకెళ్తానన్నాను. నేను ఊరికే అనలేదు ఫలానా వాడు ఈ ఇంట్లో ఉండకూడదు, ఈ ఇంటి బయటకు పంపించేసేయాలి అని. కానీ అంతకు మించి అనే హక్కు నాకు లేదు, చట్ట ప్రకారం కానీ నైతికంగా కానీ.
వాళ్ళు సార్ మేము ఇట్లా మాట్లాడితే మేము లడాకు ఆడపిల్లలం అనుకుని మాకు రేపు ఎల్లుండి టీవీలో కానీ సినిమాలో కానీ ఛాన్స్ రాదు సార్, మేము మాట్లాడలేము అన్నారు. ఇప్పుడు మిగతా కాంటెక్స్ట్లో ఆవిడ ప్రవర్తన ఎలా ఉన్నా కూడా శ్రీరెడ్డి అనే ఆవిడ వచ్చి ఏం ప్రొటెస్ట్ చేసింది? అమెరికాలో మీటూ ఉద్యమం ఎలా స్టార్ట్ అయిందో మన తెలుగు కల్చర్ కానీ, తమిళ్ కానీ, కన్నడ కానీ, మలయాళం కానీ, బాలీవుడ్లో సినిమా కల్చర్ కానీ, it is not only male dominated, it is misogynistic. అంటే ఆడవాళ్ళకి వ్యతిరేకంగా ఉంది, కేవలం మగవాళ్ళకి ప్రాధాన్యతే కాదు. సో ఈ కాంటెక్స్ట్ ఒకటైతే, వింటున్న ఆడవాళ్ళు నవ్వారు చూడండి, అక్కడ ఉన్నది మనకి real problem in society.
Okay.
So ఆడవాళ్ళు కూడా కోఆపరేట్ చేసి, ఇప్పుడు కొంతమంది ప్రొటెస్ట్ చేస్తారు, చేయకుండా ఉండరు. సోషల్ మీడియాలో there is a lot of active protest and counter.
అంటే ప్రొటెస్ట్ చేస్తే మళ్ళీ అవకాశాలు రావేమో, అదొక భయం కదా.
అంటే ఈ ప్రొటెస్ట్ చేసే వాళ్ళు సినిమాల్లో ఉన్న వాళ్ళు కాదండి. ఈ ప్రొటెస్ట్ చేస్తున్న వాళ్ళు ఆడవారి హక్కుల కోసం ఉద్యమిస్తూ ఉన్నవాళ్ళు. మగవాళ్ళు కూడా తక్కువే మాట్లాడుతున్నారు చూసారా? మళ్ళీ ఇది కేవలం సినిమా జాడ్యం అంటానికి వీలు లేకుండా, ఈ శివాజీ అనే అతను మాట్లాడిన ఈ మైండ్లెస్ కామెంట్స్, అబ్యూజివ్ కామెంట్స్ కింద, ఆ వీడియో కింద వందల కామెంట్స్ ఉన్నాయి. మీరు ఆ ఐడెంటిటీస్ కరెక్ట్ అయితే కనుక, ఐడీలు అబద్ధాలు కాకపోతే కనుక, మగవాళ్ళందరూ ఏమంటున్నారో చూడండి. ఆడవాళ్ళకి సుద్దులు ఇది ఎక్కడ చేస్తున్నారు ఇట్లాంటి? పాతిక వేల అఫీషియల్ రిపోర్టెడ్ రేప్స్ జరుగుతున్న సమాజం గురించి మనం భయపడుతూ ఉన్న ఈ సమాజంలో మగవాళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు. చూడు, ఈ రేప్స్ కారణం మీరు డ్రెస్సులు సరిగ్గా వేసుకోవట్లేదు అని అంటున్నారు. ఇప్పుడు అసలు విషయం, డెబ్భై శాతం ఈ పాతిక వేల రేప్ అఫీషియలీ రిపోర్టెడ్ కేసెస్, అసలు గమ్ము నూకునే వాళ్ళు మామూలుగా ఉండరు. దీనికి పది రెట్లు ఉంటాయేమో ఆ నంబర్స్ అన్నది ఒక సామాజికవేత్తల అంచనా. డెబ్భై శాతం మంది బిలో ఎయిటీన్. పాక్సో చట్టాలు ఎంత ఎంతమంది పైన వాడారో చూడండి. వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు సినిమా హీరోయిన్ లాగా డ్రెస్ అవ్వటానికి వాళ్ళు యువతులు కూడా కాదే, వాళ్ళు పిల్లలు కదా.
వాళ్ళని రేప్ చేశారే. వాళ్ళ మీద దాడి చేశారే. ఆల్రెడీ వాళ్ళని ఎటువంటి బట్టలేసుకోవాలి అని కట్టడి చేస్తూ ఉన్నారు గదా అందరూ చుట్టుపక్కల. సో, మగవాళ్ళ ప్రాబ్లమ్ తీసుకొచ్చి ఆడవాళ్ళ ప్రాబ్లమ్ చేశారు ఈ ఎదవలు. ఇప్పుడు women are responsible because they are విక్టిమ్సా? బుద్ధున్నోడు ఎవడైనా మాట్లాడతాడన్నట్లా? కానీ తెలుగు ప్రజల్లో చాలామంది మగవాళ్ళు ఈ మాటలే చెప్తున్నారు. చాలామంది సంస్కృతిని కాపాడే బాధ్యత ఆడవాళ్ళ మీద వేసేశారు. ఈళ్ళు మటుకు బానపొట్టలేసుకుని, అడ్డలుంగీలు కట్టుకుని, చొక్కాలు ఇప్పేసి ఊర్లన్నీ తిరగచ్చు. గుడిలోకెళ్తే చొక్కా ఇప్పి ఎళ్ళొచ్చు ఈళ్ళు. ఆడవాళ్ళు మటుకు తల మీద కూడా బట్టేసుకుని రావాలని కొన్ని చోట్లున్నది రూల్. ఈ మగవాళ్ళు నిర్ణయిస్తూ ఆడవాళ్ళు ఎలా బతకాలి? ఏం తినాలి? ఏ షేప్‌లో ఉండాలి? ఎంత బరువుండాలి? ఆరోగ్యంగా ఉండాలని కోరుకోవటం వేరు. ఇప్పుడు నువ్వు ఈ షేప్‌లో ఉండాలి అని చెప్పటం, నువ్వు ఈ రంగులో ఉంటేనే నిన్ను పెళ్లి చేసుకుంటా అని అనటం. ఈడు నల్లగానే ఉంటాడు. కానీ ఈడికి తెల్ల భార్య కావాలి. ఇటువంటి కౌంటర్ కల్చరల్ టాక్సిక్ అట్మాస్ఫియర్‌లో మన సమాజం బతుకుతుందండి. దీంట్లో పెద్దవాళ్ళని అనుకుంటున్న చాలామంది మనుషులు ఇట్లాంటి వాళ్ళే. ఇప్పుడు బూతులు మాట్లాడలేదు. కానీ పిల్లలకి మారల్ అడ్వైజర్‌గా అపాయింట్ చేసుకున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఆ చాగంటి గారు ఏం చెప్తున్నారు? స్నానం చేసినప్పుడు భర్తంట టవల్‌ని బాల్టీలో వదిలేసొస్తే, భార్య అప్పుడు దాన్ని దాన్ని అద్ పిండి ఆరేయాలంట. అప్పుడే వాళ్ళ ఆరోగ్యాలు బాగుంటాయంట. ఆల్రెడీ భర్తల ఆరోగ్యాల కోసం భార్యలు వారానికి ఇన్ని రోజులు అన్నం తినకూడదు. సంవత్సరంలో ఇన్ని రోజులు తిండి దగ్గరికి రాకూడదు. వీళ్ళందరూ కలిసి ఆడవాళ్ళని ప్రొటెక్ట్ చేస్తున్నాం అనుకుంటున్నారు. వీళ్ళందరూ ఆడవాళ్ళకి వ్యతిరేకంగా పనిచేస్తారు. Um, and this latest thing should be protested. కానీ ఒకటే అండి పవన్ గారు. ఆహ్, నోరు జారాడు, పిచ్చోడు, తాగొచ్చాడో లేదో తెలీదు మనకి. అట్లా మాట్లాడేశాడు.
సారీ చెప్పాడు కదా లాస్ట్కి,
బట్ సారీ చెప్తే ఏముందండి?
పాపం పోయిందా?
ఇప్పుడు ఆ! ఇప్పుడు నోరు జారి రెండు పదాలు వాడాను అన్నాడు. సరే, నువ్వు ఆ పదాలు వాడలేదు. అసలు నువ్వు ఎవడిరబ్బా? నువ్వేంటసలా? ఎవరే బట్టలేసుకోవాలని హీరోయిన్‌లకి పబ్లిక్‌గా చెప్పటానికి నువ్వెవరివి? అసలు నీ ఫేస్ జూసుకున్నావా? నువ్వెట్టుంటావు అసలా?
ఆ! ఇప్పుడు నీ స్థానం ఏంటి? ఓకే. మీ ఇంట్లో గాని, మీ ఫ్రెండ్స్ సర్కిల్‌లో గాని మీరు మాట్లాడుకుంటే అది వేరు. నువ్వు బూతులు మాట్లాడుకుంటూ, అసభ్యకరమైన భావాలు నీ మైండ్‌లో ఉన్న కారణంగా నువ్వు ఇట్లా మాట్లాడావు. ఇది అబ్జెక్షనబుల్. నేననేదేంటంటే, అక్కడున్న ఆడవాళ్ళు ప్రొటెస్ట్ చేయలేదు. తర్వాత చూసిన మగవాళ్ళు అతను చెప్పింది కరెక్టే కదా అంటున్నారు. ఇది this is showing a dangerous thing in our society. ఇది మాటల విషయం. మనం ఓకే. ఆయన సరిగ్గా చెప్పలేదు. ఆయన దాన్ని సబ్‌స్టాన్షియేట్ చేయలేదు. గత కొన్ని సంవత్సరాల్లో తెలుగు రాష్ట్రాల నుండి ఇరవై ఆరు వేల మంది ఆడవారు అబ్డక్ట్ అయ్యారు. లేదు మిస్సింగ్ అయ్యారు. ఇది పోలీస్ స్టాటిస్టిక్స్ చెప్తుంది. ఇప్పుడు రాజకీయం చేసి ఇదంతా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చేశారు, ఇది చేశారు అన్న మాటలు పక్కన పెడితే, ఇక్కడ విక్టిమ్స్‌ని మనసులో పెట్టుకుని చూస్తే మీకు తెలుస్తుంది ఇరవై ఆరు వేల మంది ఆడవారు మిస్సింగ్. వారిలో ఇరవై రెండు వేల ఆరవ ఆడవాళ్ళని ట్రేస్ చేయగలిగారు. సో ట్రాఫికింగ్ జరగలేదు, కానీ మాయమయ్యారు.
అవును,
వాళ్ళని ట్రేస్ చేశారు. నాలుగు వేల మంది ఆడవాళ్ళు మిస్సింగ్. ఇటువంటి వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? ఇటువంటి వాళ్ళు సినిమాల కోసం అని వెళ్ళి ప్రొడ్యూసర్ల బెడ్లో తేల్తారు, హీరోల బెడ్లలో తేల్తారు, ఇట్లాంటి వాళ్ళు కామాటిపురాలో తేల్తారు. ఇటువంటి వారు different centers where prostitution is giving them human trafficking జరుగుతుంది కదా, దీని గురించి ఎక్కువ మాట్లాడాలి.
human trafficking.
ఇప్పుడు ఎవడో పేరున్నోడు ఎవడో వచ్చి అన్నాడు, వాడిని తిడితే మనం కూడా టీవీలో కనపడచ్చు, మన మాట బాగా వినిపిస్తుంది, వీడికి అంత పెద్ద ఫ్యాన్ క్లబ్ లేదు, వీడినంటే మనకేం కాదు అని దిగే స్ట్రాటజిక్ యోధురాళ్ళు చాలామంది ఉన్నారు. నేననేది even more serious problems are there. ఆడపిల్లల మాల్న్యూట్రిషన్ ఉంది, ఆడపిల్లలు స్కూల్కి వెళ్ళట్లేదు, ఆడపిల్లలు స్కూల్ మధ్యలో మానేస్తున్నారు, ఆడపిల్లలు వారి వయసు యుక్త వయసు వస్తున్న కొద్దీ, మెన్స్ట్రుయేషన్ స్టార్ట్ అయిన కొద్దీ వారికి ఫెసిలిటీస్ లేక, టాయిలెట్స్ లేక, వాళ్ళకి సరైన సపోర్ట్ లేక వాళ్ళు చదువు మానేస్తున్నారు.
అవును, డ్రాప్అవుట్స్.
వీళ్ళందరికీ మనం సపోర్ట్ చేయాలి. అటువంటి వదిలేసి ఆడపిల్లలకి పెళ్ళైతే మళ్ళీ ముఖ్యమంత్రి పేరుతో తోఫాలు ఇచ్చి, అసలు నువ్వు ఇచ్చావా?
నీ జేబులోంచి ఇచ్చావా? కానీ నీ పేరుతో నువ్వు తోఫా ఇచ్చి, నువ్వు పెళ్ళవుతున్న ప్రతి ఆడపిల్ల కుటుంబానికి లక్ష రూపాయలు. ఏ ఆడపిల్లల కుటుంబాలకే లక్ష ఎందుకు ఇవ్వాలి? ఎందుకంటే కట్నాలు, ఖర్చులన్నీ ఆడపిల్లల సైడే పెట్టుకోవాలి అన్నది రివాజ్ అయిపోయింది. నువ్వు ఒప్పుకుంటున్నావు. నువ్వు మార్చాలని ఆలోచించట్లేదు. ఇటువంటివి ఉన్నాయి చూసారా? These are also to be looked at. ఇవి గ్లామరస్ కాదు. వీటి గురించి మాట్లాడితే టీవీ వాళ్ళు పిలిచి మాట్లాడిచ్చరు. ఆ! అసలు ఈ విషయాలు విమెన్స్ కమిషన్ వాళ్ళు కూడా టేకప్ చేసినట్టుగా మనకి యాక్టివ్‌గా ఆహ్, రోల్ ప్లే చేస్తున్నట్టుగా మనకు తెలీదు. ఇప్పుడు నాగార్జున గారు నాగార్జున గారి ఇంట్లో పెళ్ళిళ్ళ విషయాల గురించి ఓ తలకమాసినోడు ఎవడో మాట్లాడాడు అంటే, ఈ విమెన్స్ కమిషన్సు ఆడ ఈ జర్నలిస్టులు అందరూ పోయి సినిమా యాక్టర్ల స్పాన్సర్‌షిప్‌తో కంప్లెయింట్లు చేయటాలు ఇవన్నీ జరుగుతున్నాయి.
అవును.
బట్ ఇన్ రియాలిటీ ఆడవాళ్ళకి మనుషులుగా పరిగణించబడే హక్కు లేనట్టుగా ప్రవర్తిస్తున్నారు చాలామంది మగవాళ్ళు. వాళ్ళలో యువకులు చాలామంది ఉన్నారు. వాళ్ళకి ట్రైనింగు, వాళ్ళకి ఓరియంటేషను ఇవన్నీ చెప్పేవాళ్ళు కావాలి కదండీ! మనకి పిల్లలకి మానవ విలువలు నేర్పించాలి అంటే ఇవి కాదండి నేర్పించాలి. బకెట్‌లో తు తుండుగుడ్డు పడేసిరా నీ పెళ్ళాం దాన్ని పిండేసి ఆరేస్తది. దానివల్ల ఆవిడ ఆవిడ ఆరోగ్యం బావుంటది అనేవాళ్ళు ఇవాళ మనకి వాల్యూస్ టీచర్స్ అయి కూర్చుంటే ఎట్లా? So we have to look at it. The protest is justified. It should be there. It has been there. కానీ ఇది ఉపరితలం మాత్రమే. మనము కల్చరల్‌గా, సాంస్కృతికంగా ఒక సమాజం అనేది ఎంత వెనుకబడి ఉన్నది అన్నది మనం గమనించి, ఆ విషయంలో మనం ఏమైనా కేవలం ఫేస్‌బుక్ యాక్టివిజం కాదు, గ్రాస్ రూట్స్ వర్క్ చేసి ఇప్పుడు ఆడవాళ్ళకి రక్షణ కల్పించడం ఫేస్‌బుక్‌లో పోస్టులు పెట్టటాలు కాదండి. అన్ ఆ ఆ యాక్టివిటీ ఏం చేస్తున్నారు? ప్రోయాక్టివ్‌గా ఏం చేస్తున్నారు? విమెన్స్ డిపార్ట్మెంట్ గానీ, చైల్డ్ వెల్‌ఫేర్ డిపార్ట్మెంట్స్ గానీ ఏం చేస్తున్నాయి? ఇవి I would invite everyone's attention to that అండి.
చివరికి ఏం చేయాలంటారు శివాజీని ఇప్పుడు?
శివాజీని ఏం చేయాలో నేను చెప్పాల్సిన అవసరం లేదండి. మీరు నేను మాట్లాడుకుంటే జరిగేది కూడా ఏముండదండి. దానికో చట్టం ఉంది. చట్ట ప్రకారం చర్యలు తీసుకోవచ్చు. ఇప్పుడు ఆడవారిని కించపరుస్తూ మాట్లాడినా, outraging the modesty of women అయినా, ఇటువంటి అన్ని. నేను అనుకోవటం శివాజీ మీద పడి మెయిన్ ఇష్యూస్‌ని మర్చిపోయి, మళ్ళీ ఇదిగో నెక్స్ట్ హెడ్‌లైన్ ఈవెంట్ కోసం వెయిట్ చేయటం అన్నది మంచి పద్ధతి కాదు.
ఆహ్, ఇప్పుడు నాకు మెయిన్‌గా ఈ ప్రాస్టిట్యూషన్ ఏరియాస్‌లో ఆడవాళ్ళని ఎట్లా రక్షించాలి అన్నది మగవాళ్ళు, ఆడవాళ్ళు పోలీసులతో కలిసి, పోలీసులు they do a lot of work అండి. ఇప్పుడు మన top police officers are trained to handle ఆహ్, human trafficking matters. ఇప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మనం ఆ పరిస్థితిని ఎలా మెరుగుపరచాలి అన్న విషయం మీద దృష్టి ఎక్కువ పెట్టాలి. మనందరం సినిమాలు తక్కువ చూస్తే వీళ్ళకి ఏముంటదండి, వీళ్ళు లైట్ వెయిట్ ఫెలోసు, వీళ్ళకి ఆలోచన లేదు, వీళ్ళకి జ్ఞానం సరిగ్గా లేదు, పొలిటికల్ పార్టీతో అలైన్ అయిపోయి ఉంటారు, ఒక ఐడియాలజీ మీద మాట్లాడాలని అనుకుంటారు, వీళ్ళని కొంతమంది రెచ్చగొట్టి ఛానళ్ళకి పంపిస్తారు. What is their personal merit? ఇప్పుడు అప్పుడో ఇప్పుడో చారనా బారానా డొనేషన్ ఇవ్వటం కాదు నేను అనేది. వీళ్ళు సమాజంలో మార్పు తీసుకురావటానికి ఏం చేయాలి? నేను మీతో అంటున్నాను కదా ఓపెన్గా, ఇంతమంది ఆడవాళ్ళ గ్రూపులు ఉంటే జల్సా సినిమాలో ఆడవాళ్ళని పడుకున్నప్పుడు రేప్ చేస్తే ఏం మజా వస్తుంది, పరిగెత్తినప్పుడు చేయాలరా అని చెప్పేటట్టుగా డైలాగ్ రాసిన త్రివిక్రమ్ని, అది సిగ్గు లేకుండా చెప్పిన పవన్ కళ్యాణ్ని చట్టపరంగా ఏమైనా చేశారా? ఎందుకంటే వాళ్ళ ఫ్యాన్ గ్రూపులు ఉంటాయి. నువ్వు రేపు మాట్లాడితే నేను ఊరుకోరా, రౌడీ గ్యాంగులు ఉంటాయి. సినిమాని సినిమాగానే చూడాలిరా అని చెప్పేవాళ్ళు దిగుతారు. అరే నువ్వు ఫస్ట్ సినిమా సినిమాగా తీరా, తర్వాత సినిమాని సినిమాగా చూస్తాము. సమాజంలో ఉన్న ప్రిజుడిసెస్ అన్నిటినీ తీసుకొచ్చి దాన్ని ఆధారంగా నువ్వు డైలాగులు పెట్టి ఆ డైలాగులు విన్నవాళ్ళు సంతోషించేటట్టుగా చేస్తున్నావు చూడు. ఈ ఇల్లీగల్ పనిని సినిమాగా చూడరెవరు, చూడకూడదు. నీకు సినిమా అంటే తెలీదు, నీకు కళ అంటే తెలీదు. కళకి ఒక సోషల్ పర్పస్ ఉంటుంది. Art has a social purpose also. నువ్వు ఇది ఎంటర్టైన్మెంట్ అనుకుంటున్నావా? అసలు నువ్వు మనిషివేనా దీని ఎంటర్టైన్మెంట్ అనుకోవటానికి? ఈ రాసినోడిని గురూజీ అంటారా? మహేష్ బాబు వచ్చేసి ఈ గుడ్డు నువ్వు పెట్టావా కోడి పెట్టిందా అని అడుగుతాడా? ఇది డైలాగా? ఇది చూసిన వాళ్ళు నవ్వుకుంటారా? చూడండి the toxicity in our culture. ఇప్పుడు మన మనల్ని మనం ప్రశ్న వేసుకుందామండి. షీ టీంలు ఉంటాయి, ఆడవాళ్ళని ప్రొటెక్ట్ చేయటానికి ఉన్నాయి, ఉండాలి కూడా. ఎందుకంటే మన సమాజంలో ఆడవాళ్ళు దేవతలు అన్నది నిజమే, కానీ మనుషులు కాదు చాలామందికి. నువ్వు సినిమాలో చేసే పనులు కానీ, వేషాలు కానీ, అక్కడ ఉండే డైలాగులు కానీ, ఆడపిల్లల్ని నువ్వు టీజ్ చేస్తావు. ఆ టీజింగ్ అన్నది రొమాన్స్గా చూపిస్తావు. ఇది చూసినోడు అదే మాదాపూర్లో హైటెక్ సిటీ దగ్గర ఇదే వేషం వేస్తే షీ టీంలో పట్టుకుపోతారు.
సినిమాలో అయితే ఇది చాలా గొప్ప పనిగా చూపిస్తున్నాం. నిజ జీవితంలో అది చట్టానికి వ్యతిరేకం. Where are these people? Why are they behaving like this? ఈ ఈ సినిమా వాళ్ళ కారణంగా మెనీ మెనీ నెగెటివ్ థింగ్స్ అండి. అప్పుడప్పుడు నోరు జారి, మనందరం మానవులమే కాబట్టి అప్పుడప్పుడు నోరు జారి ఒక మాట అంటాము. మన చుట్టూ అంత ప్రెజుడిస్ ఉంది. ఒక్కోసారి మన భాషలోకి అది రావచ్చు. ఇది అట్లాంటిది కాదు. ఇది అట్లాంటిది కాదు. ఇంకా ఈ ఈ హీరోయిన్‌లని నేను చూస్తే నా మనసులో ఇట్లా అనిపిస్తది. కానీ ఇది అంటే ఆడవాళ్ళ సంఘాల వాళ్ళు మీద పడతారని అనట్లేదు అన్న భావం వచ్చేటట్టుగా మాట్లాడాడు ఈ దుర్మార్గుడు. మొన్న మొన్నటి వరకు బీజేపీలో ఉన్నట్టున్నాడు గదా! అక్కడి నుంచి వేరే పార్టీకొచ్చాడో, లేకపోతే ఆ పార్టీని వదిలేసాడో. ఆ! చూడండి, వీళ్ళు రాజకీయాల్లో ఉన్నారు. ఆహ్, మీరు చూసారా? బీహార్ ముఖ్యమంత్రి ఆ డాక్టర్ ఎవరైతే డాక్టర్‌గా క్వాలిఫై అయిందో లేడీ, ఆవిడ
లాగేశాడు కదా.
ఫేస్ కవరింగ్ యేసుకొనుంటే ఆవిడని గుంజేశారు ఆయన.
అవును.
నవ్వాడు. నవ్వితే పాలిటీషియన్స్ కొంతమంది, మళ్ళీ వా ఆయన పార్టీ వాళ్ళు గూడా కాదు. వాళ్ళన్నారు, అదే కదా లాగింది. ఇంకేం ముట్టుకోలేదు గదా! అన్నాడు. ఏ మగోడు పైజామా గుంజేస్తే ఆమె? ఏంటి? ఏంటి మనుషులు? వీళ్ళసలు మనుషులేనా? వీళ్ళ బిహేవియర్ ఏంటి? హ్మ్. ఇట్లా ఇష్టమొచ్చినట్టుగా చేయటం, వెళ్ళిపోవటం. శివాజీ ఏం చేశాడు? నోరు జారి మాట్లాడాడు. లోపలున్న డర్టీ మైండ్ బయటపడింది. ఇది అతనొక్కడి డర్టీ మైండ్ కాదు. ఆ తెలుగు సినిమా పరిశ్రమలో, అట్లాగే చాలా సినిమా పరిశ్రమల్లో ఇది ఒక యాక్టివ్ బిహేవియర్, థాట్, కల్చర్. ఇది వాళ్ళదే కాదు, వీక్షకుల్లో గూడా ఉంది. అంతేకాదు, ఈ చూస్తూ చదువొచ్చి కామెంట్లు రాయగలిగిన వాళ్ళు ఇట్లా రాస్తున్నారు. అతను అన్నది తప్పేంటి? మీ అక్కయితే ఒప్పుకుంటావా? మీ అన్నయితే ఒప్పుకుంటావా? అన్న మాటలు. ఆ! మాట్లాడితే ఏమైంది? మంచి కోసమే చెప్పాడు గదా! అన్న జస్టిఫికేషన్. ఇది డోకొస్తుందండి ఇది వింటే. చూస్తే. ఆహ్, ఇది ఒక ఎమర్జెన్సీ నా దృష్టిలో. ఆడవారి పట్ల మగవారి, ఆడవారి యొక్క భావనలు, ఆలోచనలు ఇంప్రూవ్ చేయటానికి యాక్టివ్‌గా పనిచేయాలి. దానికి గరికపాటలు, చాగంటులు కాదు. దానికి real human rights, cultural work చేసే వాళ్ళని తీసుకురావాలి.
ఓకే, ఈ వీడియో చూసిన మీరు కూడా మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. ఎందుకంటే చాలా విలువైన ఒపీనియన్ని babu gogineni గారు తెలియజేశారు. శివాజీ హీరోయిన్ల మీద చేసిన కామెంట్ల మీద చాలా వాల్యుబుల్ సమాచారాన్ని కూడా గతంలో ఎవరెవరు ఎలా మాట్లాడారు ఏంటి ఇవన్నీ ఆయన చెప్తూ తన విలువైన ఒపీనియన్ని ఆయన తెలియజేశారు. మీరు కూడా babu gogineni గారు మాట్లాడిన అంశాల మీద మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయచ్చు.